ఆ సమాజ మందిరంలో చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. వచ్చిన మీలో ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. ఒకరికి చేతితో సమస్య ఉండొచ్చు, ఒకరికి కాళ్ళల్లో సమస్య ఉండొచ్చు, ఒకరికి కళ్ళులో సమస్య ఉండొచ్చు, మరొకరి చెవుల్లో సమస్య ఉండొచ్చు, ఇంకొకరి నోటితో సమస్య ఉండొచ్చు, గుండెతో సమస్య ఉండొచ్చు, కిడ్నీతో సమస్య ఉండొచ్చు, లివర్తో సమస్య ఉండొచ్చు, రకరకాల సమస్యలు. వాక్యాన్ని బోధించే నాకు మీరే కనిపిస్తారు, కానీ మీ సమస్యలు నాకు కనిపించవు. వాక్య స్వరూపి అయినటువంటి దేవునికి మీరు మాత్రమే కాదు, మీ ప్రతి సమస్య ఆయనకు కనిపిస్తూ ఉంటుంది. అద్భుతం కాదు? ఆ రోజు వాక్యాన్ని బోధిస్తున్నాడు, చాలామంది వాక్యం వింటున్నారు. కానీ అక్కడ 18 సంవత్సరాలుగా, ఎన్ని సంవత్సరాలుగా అంటే నువ్వు సమస్య కలిగి ఉన్నప్పుడు ఆ సమస్య ఎంతకాలంగా కలిగి ఉన్నావో, ఆ సమస్య నీకు ఎప్పుడు ప్రారంభమైందో, ఆ సమస్య నీకు ఎందుకు ప్రారంభమైందో, ఆ సమస్య నీకు ఎవరి వల్ల ప్రారంభమైందో సమస్తము ఎరిగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సమస్య ఎంతకాలంగా ప్రారంభమైందట? ఎప్పుడు ప్రారంభమైందట? 18 సంవత్సరాలుగా ప్రారంభమైంది. ఎందువల్ల ప్రారంభమైందట? బలహీనపరుచు దయ్యం పట్టింది కాబట్టి. ఆ సమస్య తీవ్రత ఏమిటి? ఆమె ఎంత మాత్రము నిలబడలేకపోతుంది. ఆ సమస్య తీసుకొచ్చినటువంటి కష్టం ఏమిటి? ఆమెను వంచి పడేసింది, నిలబడలేక వంగిపోయి ఉంది. సో నీ సమస్య ఎక్కడ ప్రారంభమైందో, ఆ సమస్య ప్రారంభమై ఎంతకాలం అయిందో, ఆ సమస్యకు కారణం ఎవరో, ఆ సమస్య తీవ్రత ఏమిటో, ఆ సమస్య వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో సమస్తము చూసే దేవుడు నేను ప్రకటిస్తున్న నా ప్రభు అయిన యేసు. ఆయన చూసి మౌనంగా ఉంటాడా అని అంటే కానే కాదు. ఇన్ని సమస్యలు పెట్టుకొని కూడా ఆ స్త్రీ ఎవరి దగ్గరకు వచ్చిందో తెలుసా? దేవుని సన్నిధి దగ్గరకు వచ్చింది. ఇది అద్భుతం. ప్రతి వారం సుమారు 28,000 నుంచి 30,000 మందికి నేను కాన్ఫరెన్స్ కాల్ చేస్తా ప్రతి శనివారం. ఇన్ని వేల మందికి నేను కాన్ఫరెన్స్ కాల్ చేయటం వల్ల లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు ఎవరైనా ఒక ఆదివారం రాలేకపోయినట్లయితే మీ కాపరిగా దేవుని సన్నిధికి చేరుకొని ఆ గొర్రెను పరామర్శించవలసిన లేక ఆ వ్యక్తిని పరామర్శించాల్సిన బాధ్యత నాకుంది. 99 గొర్రెలు వచ్చినప్పటికీ ఒక గొర్రె రాకపోయేసరికి మంచి కాపరి ఏం చేశాడు? దాన్ని కూడా పడ్డాడు, దాని యోగక్షేమాలు పట్టించుకున్నాడు, కష్టంలో ఉందని చెప్పి దాన్ని ఆదుకున్నాడు, తిరిగి తెచ్చుకున్నాడు. నేను ప్రభు ఏర్పరిచినటువంటి కాపరిని కనుక మన సంఘంలో ఎవరైనా ఒక ఆదివారం రాకపోతే ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను, వారిని పరామర్శిస్తాను, పలకరిస్తాను, ప్రార్థన చేస్తాను, ప్రేమతో దేవుని సన్నిధికి ఆహ్వానిస్తాను. అలా నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏమిటంటే, బ్రదర్ రావాలనుకున్నాను కానీ కుదరలేదు బ్రదర్. ఎందుకు రాలేకపోయా? సమస్యలు బ్రదర్. ఏమి సమస్యలు? కుటుంబ సమస్యలు బ్రదర్, ఆర్థిక సమస్యలు బ్రదర్, అనారోగ్య సమస్యలు బ్రదర్, నాకు నా భర్తకు లేక నాకు నా భార్యకు మనస్పర్ధలు వచ్చినాయి బ్రదర్. ఏవేవో కారణాలు చెప్తారు. అవన్నీ కూడా నిజమైన కారణాలే. కారణాలు ఉన్నాయి కాబట్టి దేవుని సన్నిధికి నేను రాలేకపోయాను, ఈ కష్టం ఉంది కాబట్టి దేవుని సన్నిధికి రాలేకపోయాను అని చెప్పి మనం కారణాలు చెప్తాం. ప్రియ సహోదరి సహోదరులు, 1.25 లక్ష కారణాలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి అని చెప్పి దేవుని సన్నిధికి నువ్వు దూరం అయితే ఆ కష్టాలు ఇంకా పెరుగుతాయి కదా. ఇప్పుడు ఈ స్త్రీని చూడండి, ఎన్ని సంవత్సరాలుగా కష్టం ఉందో చెప్పండి. 18 సంవత్సరాలుగా. ఏమైపోయిందో చెప్పండి. నిలబడలేకపోతుంది, సరిగా నడవలేకపోతుంది, వంగిపోయింది. ఆ కష్టానికి కారణం ఎవరు? బలహీనపరచు దెయ్యం. ఎంతకాలంగా? 18 ఇయర్స్గా. కానీ ఎక్కడికి వచ్చింది? దేవుని సన్నిధికి వచ్చింది. అది దేవుడు కోరుతున్నాడు. నీ కష్టం ఏమైనా కానీ, నీ బాధ ఏమైనా కానీ, వ్యాధి ఏమైనా కానీ దేవుని సన్నిధి దూరం కా మాకు. సైతానికి కావాల్సింది అదే. నిన్ను దేవుని సన్నిధికి దూరం చేస్తే దేవుడు చేసే అద్భుతాన్ని కూడా నువ్వు దూరం అయిపోతావు. అదేగా వాడికి కావాల్సింది. మనకి ఎంత కష్టం ఉన్నా, ఎంత బలహీనత ఉన్నా, ఎంత అనారోగ్యం ఉన్నా, ఎంత కాలంగా ఉన్నా, సరిగా నడవలేకపోతున్నా, నిలవలేకపోతున్నా, వంగి వంగి ఉన్న స్థితిలో కూడా స్త్రీ దేవుని సన్నిధికి వచ్చింది. యేసు ఆమెను చూసెను. అది నువ్వు ఎందుకు సరిగా నడవలేకపోతున్నావో నా దేవుడు చూస్తాడు. ఎందుకు సరిగా కూర్చోలేకపోతున్నావో నా దేవుడు చూస్తాడు. ఎందుకు నీ శరీరము వంగిపోయిందో నా దేవుడు చూస్తున్నాడు. ఎంతకాలంగా నీకు ఆ రోగం ఉందో నా దేవుడు చూస్తున్నాడు. ఎవరి వల్ల, దేని వల్ల నీ శరీరం బలహీనమైపోయిందో దేవుడు చూస్తున్నాడు. నా దేవుడు, నేను ప్రకటించేవాడు, కళ్ళుండే చూసేవాడు, మనసుండే అర్థం చేసుకోగలిగిన వాడు, మహాశక్తి ఉండే సమస్యను పరిష్కరించగలిగిన అద్భుతమైన దేవుడు. ఇప్పుడు చూడండి, వాళ్ళు వస్తున్నప్పుడు, వాళ్ళు కూర్చుంటున్నప్పుడు చూశాడు.
కానీ వచ్చిన వారందరిలో 18 సంవత్సరాలుగా నిరాశ, నిస్పృహ, నీరసం, నడవలేని స్థితి, నిలవలేని స్థితి, నిర్భాగ్యురాలు. చాలామంది చూశారు ఆమెని, ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. సహోదరి సహోదరులు, నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న సమస్య నువ్వు చాలామందికి చెప్తావు, నీ బంధువులు చెప్తావు, నీ స్నేహితులకు చెప్తావు. సహోదరుడు వింటున్నావా? నీ తోబుట్టువులకు చెప్తావు, అన్నకు చెప్తావు, తమ్ముడు చెప్తావు, అక్కకు చెప్తావు, చెల్లికి చెప్తావు, స్నేహితుడు చెప్తావు, బంధువులు చెప్తావు, అందరికీ చెప్తావు నీ సమస్యలు. వాళ్ళందరూ వినగలరు కానీ నీ సమస్యలు మాత్రం తీర్చలేరు. కాబట్టి చెప్తున్నా, నీ సమస్యలన్నీ లోకానికి చెప్పుకొని లోకువైపోవడం కంటే లోకాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ సమస్యను చూడటమే కాదు, నువ్వు చెప్పిన సమస్య వినడమే కాదు, ఆ సమస్యకు సంపూర్ణ పరిష్కారము ఇవ్వగలిగిన యేసుకు చెప్పుకుంటే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు, అద్భుతమైన జవాబును చూస్తావు. ప్రయత్నం చేయి, నీ సమస్యను యేసుక్రీస్తుకు చెప్పే. ఎవరైతే నీ సన్నిధికి వచ్చి వారి జీవితంలో నీ అద్భుతాన్ని నాయన కళ్ళారా చూడాలని ఆశపడుతున్నారో, అది ఉద్యోగరీత్యా కావచ్చు, వివాహరీత్యా కావచ్చు, గర్భఫల విషయంలో కావచ్చు, కుటుంబం కట్టబడ్డం విషయంలో కావచ్చు, భర్తలో లేక భార్యలో లేక బిడ్డల్లో రక్షణ కార్యం కావచ్చు, దేని కొరకైతే నాయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు, దానిని మీ మహాకృపతో జరిగించండి అయ్యా. మా మందిరంలో ప్రతి కుటుంబం నుంచి ఒకరైనా సేవ చేయడానికి రావాలి, నిన్ను సేవించేవారిగా రావాలి. అటు కృప దయచేయండి అయ్యా. ఈ ప్రార్థనలో ఆయా స్థలాల్లో ఉండి ఏకీభవించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి కన్నిటిని తుడవమని, కష్టాన్ని తొలగించమని, కుటుంబంగా మానక నిన్ను ఆరాధించే మనస్సు దయచేయమని యేసునామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.